హాయ్ అండి, hello, welcome back to our channel. నేను మీ శ్రీదేవి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక చిన్న చిన్న అంటే చిన్న కాదు, ఒక మంచి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ అయితే మీ అందరికీ డెఫినెట్గా నచ్చుతుందని అయితే అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన వీడియోకి చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ ఇస్తే నా వీడియో మరింత మందికి పోస్ట్ అనేది వెళ్తుంది. ఇంకా ఇప్పుడైతే వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదామా మరి. ఇంకా ఈరోజైతే శనివారం కదా, ఏకాదశి, కార్తీక మాసం కదా. నేను శ్రావణ మాసం నుంచి అయితే అనుకుంటున్నానండి, 7 శనివారాల వ్రతం చేసుకోవాలి అని చెప్పేసి అనుకుంటున్నాను. కానీ కొన్ని కారణాల వల్ల కుదరలేదండి. అంటే మనకి తిథులు కూడా చూసుకోవాలి కదా శ్రావణ మాసంలో. నేను అనుకునేసరికి మంచి తిథులన్నీ అయిపోయాయి, సర్లే అని చెప్పేసి ఇంక ఊరుకున్నాను. ఇంకా ఈరోజు మంచిది, కార్తీక మాసం ఏకాదశి శనివారం అన్నీ మంచిగా కలిసి వచ్చినాయి అని చెప్పేసి ఇంకా ఈరోజు చేసుకుందాంలే అని చెప్పి అనుకున్నానండి. మొత్తానికి ఈరోజైతే నేనైతే 7 శనివారాల వ్రతం అయితే మొదలు పెట్టుకుంటున్నాను. మొదటి వారం చేసుకుంటున్నానండి. ఈ వారం నాకైతే పూజ చాలా అంటే చాలా చాలా బాగా జరిగింది. నేనేం కోరికలు గట్టా ఆశించి చేయట్లేదు. నాకు ఇష్టం అండి ఇలాగా 7 శనివారాల వ్రతం చేసుకోవడం అంటే చాలా చాలా ఇష్టము. ఏంటంటే 7 శనివారాల వ్రతం చేసుకోవడానికి మనకి ఏమన్నా కోరికలు ఉంటే అనుకొని చేస్తారు అని అంటారు, కానీ నాకైతే కోరికలతో నేనైతే వ్రతం చేయట్లేదండి. నేను నాకు ఇంట్లో చేసుకుంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో నేనైతే చేసుకుంటున్నాను. చాలామందికి తెలియదు ఈ వ్రతం ఎలా చేసుకోవాలో, దీని నియమాలు ఏంటి ఏంటి అనేది. మీకు తెలియని వాళ్ళ కోసం చెప్తున్నానండి. నాకేదో తెలిసింది చెప్తున్నాను, నాకు అంతగా తెలియదు. నేను కూడా యూట్యూబ్లోని పంతులు గారిని అందరినీ అడిగి, తెలిసిన వాళ్ళని చేసిన వాళ్ళని అందరినీ అడిగి తెలుసుకుని పూజ అయితే చేశాను. నేనైతే ఈ పూజ మొదటిసారి అయితే చేయట్లేదండి. నేను ఆల్రెడీ 3 ఇయర్స్ నుంచి అయితే పూజ అయితే చేసుకుంటున్నాను. ప్రతి ఇయర్ చేసుకుంటానండి. అండ్ అలాగే ఎక్కువ ధనుర్మాసంలో కానీ, శ్రావణ మాసంలో కానీ, కార్తీక మాసంలో కానీ చేస్తాం కదా. సో నేనైతే ధనుర్మాసంలో కూడా చేశాను లాస్ట్ ఇయర్ అయితే. ఇంకా ఈ ఇయర్ అయితే కార్తీక మాసంలో చేసుకుంటున్నాను. మనం కార్తీక మాసంలో మొదలు పెడితే ధనుర్మాసంలోకి ఎండ్ అవుతుంది. సో 2 మాసాలు కలిసి వస్తాయి కదండి. ఇంకా అందుకని చెప్పేసి ఇప్పుడు నేనైతే మొదలు పెట్టాను. నాకైతే ఈ పూజ అయ్యేసరికి ధనుర్మాసం కూడా అయిపోతుందేమో. సరే, ఇంకా ఈ పూజ చేయడానికి ఎలా చేయాలి ఏంటనేది చాలామందికి సందేశాలు అయితే ఉంటాయండి. వాళ్ళందరి సందేహాల ప్రకారం నేనైతే ఇప్పుడు మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ నేనైతే పిండి దీపాలు 7 పిండి దీపాలు డెఫినెట్గా పెట్టుకోవాలండి. వరి పిండిలో బెల్లం వేసి కొంచెం ఆవు నెయ్యి ఇవన్నీ వేసి కలిపి బాగా ఒక 10 నిమిషాలు నానబెట్టుకుంటే మనకు ప్రమిద అనేది పగలకుండా అందంగా వస్తుంది. మరి ఈ పిండి దీపాల్లో ఏమి ఆయిల్ వేయాలని చాలామందికి డౌట్ ఉంటుంది కదా. ఇందులో నువ్వుల నూనె వేయాలండి. నల్ల నువ్వుల నూనె మాత్రమే వేయాలి. ఆవు నెయ్యి అంటే ఏంటంటే ఇక్కడ మెయిన్ శనీశ్వరుడికి ఇష్టం కదా, ఇక్కడ ఈ పూజ నువ్వుల నూనెతోనే చేయాలంటండి. సో అందుకని చెప్పేసి నేనైతే నువ్వుల నూనె వేసుకుంటున్నాను. మీ ఇష్టం మరి, ఇంకా ఆవు నెయ్యి కావాలంటే ఆవు నెయ్యి కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పిండి దీపాలు 7 పెట్టుకొని అండ్ అలాగే మామూలు దీపాలు కూడా రెండు పెట్టానండి. అండ్ అలాగే పెద్ద దీపాలు కూడా ఇంకో 2 పెట్టుకున్నాను. మొత్తానికి 11 దీపాలు అయితే పెట్టుకున్నాను. ఆవు నెయ్యితో 2 దీపాలు పెట్టుకున్నాను. మొదటిసారి ఫస్ట్ అయితే వినాయకుడి పూజ చేసుకోవాలండి. ఆ తర్వాత విశ్వసేన స్వాముల వారి పూజ అయితే చేసుకోవాలి. ఆ తర్వాత మనం షోడశోపచారాలతో వెంకటేశ్వర స్వామికి అయితే పూజ అయితే చేసుకోవాలండి. ఇవన్నీ మనకి పుస్తకంలో ఉంటాయండి. మనకి ఏమేమి పెట్టాలి, ఏమేమి నైవేద్యం పెట్టాలి, ఎలా చేసుకోవాలి అంతా కూడా మనకి వెంకటేశ్వర స్వామి పుస్తకంలో ఉంటుంది. 7 శనివారాల పుస్తకంలో అయితే ఉంటుంది. కొంతమంది అడుగుతున్నారు, నన్ను ఇన్స్టాలో అడిగారండి, బ్లాక్ శారీ డెఫినెట్గా కట్టుకోవాలా అని చెప్పేసి అడిగారు. అది మీ ఆప్షన్ అండి, ఉంటే కట్టుకోండి, లేకపోతే లేదు. కాకపోతే మనకి ఇక్కడ శనీశ్వరుని కూడా పూజిస్తున్నాం కాబట్టి బ్లాక్ శారీ అయితే కట్టుకున్నానండి నేను. ఆయనకి నలుపు అంటే ఇష్టం కాబట్టి అందుకని చెప్పేసి నేను ఇక్కడైతే బ్లాక్ శారీతో పూజ అయితే కట్టుకొని పూజ అయితే చేసుకుంటున్నాను. నన్ను ఇన్స్టాలో అడిగారండి ఒక సిస్టర్ అయితే. సో ఇంకా నేను ఇన్స్టాలో రిప్లై ఇవ్వలేక యూట్యూబ్లో అయితే చెప్తున్నాను. మొత్తానికి నాకైతే ఈ విధంగా పూజ అయితే అయిపోయింది. నేనైతే బ్లాక్ శారీ కట్టుకొని పూజ అయితే చేసుకున్నాను ఉదయము ఇలా. ఇంకా నేనంటే చిమ్లీ ఉండలు నైవేద్యంగా పెట్టుకున్నానండి. ఇంకా 7 అరటిపళ్ళు పెట్టుకున్నాను. అలాగే 7 అగరొత్తులు కూడా ధూపం అయితే వేసుకోవాలి. ఇంకా ఫ్రూట్స్ అన్నవా మీ ఇష్టం, నైవేద్యాలు అన్నారా మీ ఓపిక మీ శక్తి కొలది చేసుకోవాలండి. మనం ఇన్నే చేయాలి ఇలాగే చేయాలని అయితే రూల్ అయితే లేదు. మన శక్తి కొలది మనకి మెయిన్ ఏంటంటే 7 అరటిపళ్ళు, 7 చిమ్లీ ఉండలు, 7 నల్ల ద్రాక్ష పళ్ళు అనే ఉంటుంది పుస్తకంలో. ఇవి ఉంటే సరిపోతుందండి. మనం 7 రకాల నైవేద్యాలు వండాలి, 7 రకాలు చేయాలి అన్నదేం లేదు. మన శక్తి కొలది మనం చేసుకోవాలండి. ఇంకా సింపుల్గా కూడా అవుతుంది కదా. మనం నైవేద్యాలు చేయాలంటే మళ్ళీ మన దగ్గర కొంచెం పని అనేది ఎక్కువ అవుతుంది కదా. ఈ విధంగా నేనైతే కలసం పెట్టుకొని బ్లౌజ్ పీస్ పెట్టుకొని కొబ్బరికాయ పెట్టుకొని కలసం మీద ఇలా పూజ అయితే చేసుకున్నాను. మరి ఈ పూజ అయితే నాకైతే చాలా చాలా బాగా జరిగిందని అనుకుంటున్నానండి. మొదటి వారము చాలా బాగా అయితే జరిగింది. నాకైతే చాలా హ్యాపీగా కూడా అనిపించింది, చాలా బాగా జరిగింది. ఈ పూజకి నేనైతే నిన్ననే తీసుకొచ్చుకున్నానండి. పూజకి కావాల్సిన సామాగ్రి అంతా, పువ్వులు అండ్ అలాగే కొబ్బరికాయలు, అరటిపళ్ళు ఇవన్నీ నిన్ననే తీసుకొచ్చుకున్నాను. ఇంకా అక్క మీరు ఇక్కడ ఏంటి ఫ్రూట్స్ కట్ చేసి పెట్టారని మీరు అనుకోవచ్చు. నేను 7 ఫ్రూట్స్ పెట్టలేదండి, మామూలుగా ఫ్రూట్స్ అయితే కట్ చేసుకొని పెట్టుకున్నాను. దానిమ్మ గింజలు అయితే ఒలుసుకొని పెట్టుకున్నాను. ఇక్కడ డెఫినెట్గా మనం స్వామివారికి చిమ్లీ ఉండలు, పానకం, సలివిడి, వడపప్పు నైవేద్యంగా అయితే సమర్పించాలండి. అండ్ అలాగే నాకైతే మధ్యాహ్నం పూజ అయితే ఇలా జరిగింది. ఇంకా ఆ తర్వాత నేనైతే మార్నింగ్ నుంచి ఇంకా ఈవినింగ్ వరకు ఫాస్టింగ్ ఉంటాను కదా, సో మళ్ళీ నైట్ దీపం అయితే పెట్టుకోవాలి కదా ఈవినింగ్ కూడా అని చెప్పేసి ఇల్లంతా శుభ్రం చేసేసి పూజ దగ్గర మాత్రం పూజ చేస్తున్న ప్లేస్లో మాత్రం క్లాత్తో పెట్టి తుడిచానండి. తర్వాత ఇల్లంతా నీట్గా చీపురుతో తుడిసేసుకోవచ్చు. ఆ తర్వాత నేను బయట అయితే మాపేసుకొని ఇలా ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను. ఈవినింగ్ టైం అయితే ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను. మళ్ళీ బయట గుమ్మాల దగ్గర అయితే తులసి దగ్గర దీపం పెట్టుకోవాలి కదా, సో అందుకని చెప్పేసి నేనైతే ఇంక ఈ కార్తీక మాసం నెలలు కూడా ఇలా ముగ్గు అయితే పెట్టుకొని గడప దగ్గర 2 దీపాలు అయితే పెట్టుకుంటానండి. మరి మీరు కూడా ఇలానే చేసుకుంటారా లేదా అన్నది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ముగ్గు అయితే చాలా బాగా వచ్చింది. 3 చుక్కలు ఒకటి వచ్చే వరకు పెట్టాను. చాలా చాలా బాగుంది ముగ్గు. ఇంకా మనం ఇంట్లో ఏదైనా పూజ చేసినప్పుడు మార్నింగ్ ముగ్గు పెట్టాను, కానీ అది వీడియో లెంది అయిపోతుందని చెప్పేసి ఇంక నేనైతే అది వీడియో షూట్ చేయలేదు. మార్నింగ్ కూడా నేను మాపది వేసుకొని ఊడ్చేసి మాపు పెట్టుకొని ముగ్గు అయితే పెట్టుకున్నానండి. ఇలా ముగ్గుతోనే పెట్టుకున్నాను, చాక్పీస్తో పెట్టలేదు. ఎందుకంటే మనం పూజలో వ్రతాలు చేసినప్పుడు ఇంటి ముందు ముగ్గు నిండుగా ఉంటే అందంగా ఉంటుంది కదా, అది అసలే లక్ష్మీ కళని తెస్తుంది కదండి ముగ్గు కూడా. సో అందుకని చెప్పేసి నాకైతే ముగ్గు వేయటం అయితే చాలా ఇష్టము, ఇంట్రెస్ట్ కూడా. ఏదో నాకు అంత పెద్ద పెద్దగా ముగ్గులు అయితే రావు, నాకు వచ్చినట్లు చిన్నగా ఇలా నేనైతే ముగ్గు అయితే పెట్టుకుంటాను. ముగ్గు మీ అందరికీ నచ్చిందని అయితే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ముగ్గు నచ్చితే మాత్రం తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరో మంచి మంచి ముగ్గులు కూడా వేస్తానండి. ముగ్గు నచ్చింది సిస్టర్ అని నాకు కామెంట్ చేయండి. నేను ఇంకా ఇంకా మంచి మంచి ముగ్గులు కూడా పెడతాను. నేను నేర్చుకొని పెడతానండి, నాకు ఓన్గా రావు. నేను నేర్చుకొని ట్రైల్ వేసి ఇలా పెట్టుకుంటానండి. కానీ ముగ్గు అయితే బాగుందని అంటారు చాలామంది, నన్నైతే మా ఫ్రెండ్స్ అందరూ కూడా ముగ్గు భలే ఉందని అంటారు. సో మీరు కూడా అంటారేమో అని వెయిట్ చేస్తున్నాను. ఇంకా ఈ విధంగా ముగ్గు అయితే పెట్టుకున్నాను కదా. ఆ తర్వాత నేను ఇంట్లో మళ్ళీ స్నానం చేసి తల స్నానం చేయాలా కానీ మరి చాలామందికి డౌట్ వస్తుంది. అక్కర్లేదండి, ఒంటి స్నానమే చేసేసి మళ్ళీ మనం యథావిధిగా పూజ దగ్గరికి అయితే వచ్చేయాలి. ఇంకా సాయంత్రం ఇలా గుమ్మం దగ్గర ముగ్గు అయితే పెట్టుకున్నాను కదా, గడపల దగ్గరికి దీపాలు అయితే సర్దుకుంటున్నానండి. ఇక ఇక్కడ రెండు దీపాలే ఉన్నాయి ఏంటి సెలవు మొత్తం పూజదంతా తీసేసానండి. పిండి దీపాలు అవన్నీ గనువైపోయినాయి కదా, అవి తీసేసి ఈ రెండు దీపాలు గనువలేదని చెప్పి అవి ఉంచానండి. అవైతే నాకు మర్నాడు మార్నింగ్ వరకు ఉంటాయని అలా చిన్నగా ఒత్తేసి పెట్టుకుంటానండి. ఇంకా బయట గడపల దగ్గర అయితే దీపాలు అయితే పెట్టేసుకుని తులసి దగ్గర కూడా పూజ అయితే చేసేసుకున్నాను. తులసమ్మ దగ్గర కూడా ఇలా ఈ విధంగా ముగ్గు అయితే పెట్టుకుంటానండి ఉదయం సాయంత్రం కూడా. ఇక్కడ తర్వాత ఇంట్లో తులసి దగ్గర దీపం పెట్టిన తర్వాత ఇంట్లోకి అయితే వచ్చానండి. ఇంకా 3 ప్రమిదల్లో పెట్టుకున్నానండి ఆవు నెయ్యి వేసుకొని. ఇంకా మార్నింగ్ పెట్టిన దీపాలు 2 ఉన్నాయి కదా, సో ఇంకా అదేవిధంగా 7 అగరత్తులతో ధూపం అయితే వేసుకుంటున్నాను. యథావిధిగా వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం, పద్మావతి దేవి అష్టోత్తరం, శ్రీ మహాలక్ష్మీదేవి అష్టోత్తరం చదువుకుంటూ మన దగ్గర ఏమన్నా ఫ్రూట్స్ ఉన్నా ఫ్రూట్స్ పెట్టుకోవచ్చు, లేకపోతే లడ్డూ నివేదన చేసుకోవచ్చండి. లడ్డూలు తయారు చేయడం వస్తే ఇంట్లో తయారు చేసి పెట్టుకోవచ్చు, లేదంటే షాప్ దగ్గర కొనన్నా తెచ్చి 7 లడ్డూలు నివేదనగా అయితే పెట్టుకోవచ్చండి. ఇంకా నేనైతే ఈరోజు ఫ్రూట్సే పెట్టుకుందామని చెప్పేసి ఫ్రూట్స్ అయితే పెట్టుకుంటున్నానండి. లాస్ట్ వారం ఎప్పుడైనా పెట్టవచ్చులే అని చెప్పేసి అనుకుంటున్నాను. తీసుకురావడానికి మా పిల్లలు కూడా ఇంకా స్కూల్ నుంచి రాలేదని చెప్పేసి ఇంకా ఈ విధంగా సాయంత్రం పూజ అయితే ఈ విధంగా చేసుకున్నాను. అమ్మవారికి పద్మావతి దేవి అమ్మవారికి, శ్రీ మహాలక్ష్మీదేవి అమ్మవారికి అయితే కుంకుమార్చన చేసుకుంటూ స్వామివారికి ఏమో గులాబీ పువ్వులతో అర్చన అయితే చేశానండి ఉదయము. అందుకని పూజ అయితే చాలా నిండుగా అనిపిస్తుంది నాకైతే. ఇక్కడ చూసారు కదా, ఇంకా సాయంత్రం కూడా ధూపం దీపం అన్నీ కామనేనండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా చిన్న లైక్ చేయండి. Thanks for watching.